బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పార్వతీపురం పట్టణంలో గల టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బోనాల విజయచంద్ర నివాసంలో ప్రెస్ మీట్ నిర్వహించిన మాజీ మంత్రి నక్క ఆనందబాబు. యువగళం పాదయాత్ర ముగింపు కార్యక్రమంలో పార్వతీపురం నియోజకవర్గం నుండి టీడీపీ శ్రేణులకు పిలుపునిచ్చారు. లోకేష్ బాబు యువగళం పాదయాత్రను ఆపాలి అని అడ్డంకులు సృష్టించారు. 2 నెలల్లో పాదయాత్రనైతే ఆపగలిగారు గానీ ప్రజల్లో ఉన్న స్పందన మాత్రం ఆపలేకపోయారు. naralokesh పాదయాత్రను చూసి టీడీపీ శ్రేణుల్లోనే పార్టీని ఎంతవరకు నడిపించగలరని ఆలోచన పడినప్పటికీ ఆయన యొక్క దీక్ష దక్షతతో మరో 40 ఏళ్ల సరిపడేలా పాదయాత్ర నిర్వహించారు. జగన్మోహన్ రెడ్డిని శాశ్వతంగా తరిమి కొట్టడానికి ప్రజాగళాన్ని రేపు నిర్వహించబోతున్నారు. ప్రతిపక్షంలో పాత్ర పోషించలేని జగన్మోహన్ రెడ్డి 12 కేసుల్లో సిబిఐ ఛార్జ్ షీట్ దాఖలైన చరిత్ర జగన్మోహన్ రెడ్డిది. చాలా మంది నాయకులు పైన కేసులు ఉన్నాయి, కానీ chandrababu naidu పైన మాత్రం అక్రమ కేసులు పెట్టి ఆత్మ సంతృప్తి పొందిన జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడుపై పెట్టిన కేసులు అన్ని చిత్తు కాగితాల్లా ఉన్నాయి. కానీ జగన్మోహన్ రెడ్డి పైన పెట్టిన కేసులో 43,000 కోట్లు అడ్డగోలుగా దోపిడీ చేసినట్లు సాక్ష్యాధారాలతో సహా రుజువయ్యాయి. ఎన్నికలు ముందుకు వస్తున్నాయి. అందువలన ఇచ్చాపురం వరకు సాగవలసిన పాదయాత్రను విశాఖపట్నంలోనే ముగిస్తున్నా. జగన్మోహన్ రెడ్డిని తరిమి కొట్టడానికి అంతా సిద్ధంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి తన ముఖ్యమంత్రి పదవితో తన కేసులను ముందుకు సాగకుండా చేస్తున్నాడు.
ప్రతిదీ దాటుకొని యువకుల యొక్క బాధలను వింటూ, మహిళల యొక్క బాధలను వింటూ, వాళ్ళకి ఏమేమి రాష్ట్రంలో అన్యాయం జరుగుతుందో ప్రతి సమస్యకి సమాధానం చెప్తూ అసలు గొప్ప ఒక బ్రహ్మోత్సవాల్లాగా పాదయాత్ర జరిగింది. ప్రత్యక్షంగా మేము పాల్గొనడం జరిగింది. అసలు మేము నడుస్తున్నామా, ప్రజలే మమ్మల్ని నడిపిస్తున్నారా అనే రీతిలో 10-15 కిలోమీటర్లు ఏ మాత్రం అప్పుడే అయిపోయిందా 10 కిలోమీటర్లు, అప్పుడే 15 కిలోమీటర్లు అయిపోయినంత గొప్ప జనసంద్రంతో పాదయాత్ర ముగిసింది. అయితే ఆ ముగింపు సభ పోలుపల్లిలో జరుగుతుంది. 6 లక్షల పైన ప్రజలు, కార్యకర్తలు రాబోతున్నారు అక్కడ. అయితే ఈ యొక్క సభకు ప్రత్యేకత ఏంటంటే, ఎప్పుడూ లేని రీతిలో చంద్రబాబు గారు, మా లోకేష్ గారు, అలాగే జనసేన అధ్యక్షుడైన pwankalyan గారు, అలాగే అందరికీ సుపరిచితులైన బాలకృష్ణ గారు, నలుగురు కూడా రావడం జరుగుతుంది. ఈ సభకి ఈ హైలైట్ ఏంటంటే ఇది ముగింపు సభే కాదు, రాబోయే ఎలక్షన్స్కి ఇది ఎన్నికల శంఖారావం అని మీ పూరించడం జరుగుతుంది. ఈ సభని జయప్రదం చేయడానికి పార్వతీపురం నుంచి ఆల్మోస్ట్ 3000 నుంచి 4000 జనాలు, కార్యకర్తలు తండోపు తండోపులుగా రేపు భారీ ర్యాలీగా పార్వతీపురం నుంచి బయలుదేరుతూ సీతానగరం కలుపుకుంటూ, బల్జిపేటలో ఉండే వాళ్ళని కలుపుకుంటూ, అలాగే పార్వతీపురం రూరల్ వాళ్ళు కూడా కలుపుకుంటూ గొప్ప బహిరంగంగా మేము సభకు వెళ్తున్నాం. యుద్ధానికి సిద్ధమై సైన్యం ఎలాగైతే వెళ్తుందో అదే రీతిలో పార్వతీపురం నుంచి కూడా మా యొక్క ప్రోగ్రాంకి వెళ్ళడం జరుగుతుంది. దీనికి ప్రతి ఒక్కరు కూడా సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాం. మీడియా మిత్రులకు కూడా ప్రత్యేక ఆహ్వానం కూడా పలుకుతున్నాం. మీరు ఎంతమంది వస్తున్నారో కూడా తెలియజేస్తే మీకు కూడా వెహికల్స్ అరేంజ్ చేయడం జరుగుతుంది. మాతో పాటు ఈ సభలో పాల్గొనడం కూడా జరుగుతుంది. ఈ విషయాన్ని మీ ముందు తెలియజేయడం జరుగుతుంది. ఈ గొప్ప కార్యక్రమ ప్రతి ఒక్కొక్కరికి.
కాబట్టే ఆ 2 నెలలు పాదయాత్రలు ఆపడంలో సక్సెస్ అయ్యారు వాళ్ళు. లేకపోతే అది ఇచ్చాపురం దాకా, శ్రీకాకుళం దాకా వెళ్ళేది. ఎన్నికలు ముందుకు వచ్చేస్తా ఉన్నాయి. ఇక ఇప్పుడు విశాఖపట్నం దగ్గరే ఆ పాదయాత్ర ముగింపు జరుగుతూ ఉంది. ఈ పాదయాత్ర ముగింపు సభలో chandrababu naidu గారు ఎన్నికల శంఖారావం పూరించబోతా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డిని పూర్తిగా తరిమి కొట్టడానికి యువగళం పాదయాత్ర ప్రజాగళమై ఇవాళ రేపు నినదించబోతా ఉంది. ఇక అయిపోయింది, జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది అనేది ప్రతి ఒక్కరు చెప్తా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి కూడా తెలుసు ఆ సంగతి. ఎందుకంటే రాజకీయాల్లో 5 ఏళ్ళు అధికారం, 5 ఏళ్ళు ప్రతిపక్షంలో ఉంటే ప్రతిపక్షం పోయినవాడు, ప్రతిపక్షంలో ఉన్నవాడు ఇంటి దగ్గర కూర్చొని ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తాడు. కానీ జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష పాత్ర పోషించడం చేత కాదు. ఇవాళ 12 కేసుల్లో సిబిఐ ఛార్జ్ షీట్లు ఎదుర్కొన్నటువంటి నేరస్తుడు జగన్మోహన్ రెడ్డి. అందరూ అదే విధంగా పిలుస్తా ఉన్నారు కాబట్టి chandrababu naidu గారి మీద కూడా అక్రమంగా కేసులు పెట్టి ఆయన మీద కూడా కేసులు ఉన్నాయి అని చెప్పడం కోసం కేసులు పెట్టాడు తప్ప అన్ని కూడా చిత్తు కాగితాలతో సమానం ఇతను పెట్టిన కేసులు. కానీ అతని మీద ఉన్న కేసులు మాత్రం 43,000 కోట్లు అడ్డగోలుగా దోపిడీ చేశాడంటానికి పూర్తి సాక్ష్యాధారాలు ఉన్నాయని చెప్పి ఛార్జ్ షీట్లు ఫైల్ అయిన కేసులు. ఇప్పుడు ఇతను ముఖ్యమంత్రి పదవి కేవలం ఆ కేసులు విచారణ ముందు సాగకుండా అడ్డం పెట్టుకోవడానికి పనికొస్తా ఉంది ముఖ్యమంత్రి పదవి. రేపు ముఖ్యమంత్రి పదవి పోయిన మరుక్షణమే కేసులు మళ్ళా విచారణ మొదలవుతాయి. ఇలా ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి నాకు ఆ మీటింగ్ ఉంది, ఈ మీటింగ్ ఉందని చెప్పి విచారణ సాగకుండా చేస్తా ఉన్నాడు. ముఖ్యమంత్రి పదవి ఊడిన తర్వాత ఇక ఈ కుదరవు. అతను విచారణ మొదలైందంటే ఒక కేసులో శాశ్వతంగా జైలుకు పోతాడు. ఎందుకంటే 6 కోట్ల రూపాయలు అవినీతి బయటపడితేనే కేసు.